Hi friends, welcome back to our channel SaiSupriya's kitchen and vlogs. ఇవాంటి మన వీడియోలో అనంతకోటి వత్తులు వెలిగించుకునే పూజా విధానం గురించి తెలుసుకుందామండి. ఈ అనంతకోటి వత్తులను మనము ఎప్పుడు వెలిగించుకోవాలి, ఎక్కడ వెలిగించుకోవాలి, ఏమేమి అవసరం, అలాగే పంతులకు ఇచ్చే దానం, అలాగే వత్తులలో పెట్టవలసిన వస్తువులు ఏంటి, ఇవి తెలుసుకుందామండి. భాద్రపద శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథిని మనం అనంత చతుర్దశిగా జరుపుకుంటాం కదండి. ఆ అనంత చతుర్దశి నాడే అనంతకోటి వత్తులు అనంత పద్మనాభ స్వామి ఆలయం లేదా రంగనాథ స్వామి ఆలయంలో వెలిగించుకుంటారండి. లాస్ట్ ఇయర్ అనంత పద్మనాభ స్వామి చతుర్దశి నాడు మేము నిజామాబాద్ పట్టణానికి దగ్గరలో గల మల్కాపూర్లో స్వయంభూగా వెలిచిన వెలసిన అనంత పద్మనాభ స్వామి ఆలయంలో మేము అనంతకోటి వత్తులను వెలిగించుకు వెలిగించుకున్నామండి. మరి మేము మాకంటే ముందు సంవత్సరాల్లో వత్తులు ముట్టించుకున్న వారిని ఏమేమి తీసుకెళ్లారు, పూజకు కావాల్సిన వస్తువులు ఏంటి అని అన్నీ అడిగి తెలుసుకుని మేము కూడా అలాగే వాళ్ళు చెప్పినట్టు ప్రతి ఒక్కటి తీసుకెళ్ళామండి. అవన్నీ మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. తప్పకుండా చివరి వరకు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మేమైతే ఇలా వత్తులకి సరిపడా మీడియం సైజు కంచులు తీసుకున్నామండి. ఈ కంచులు తీసుకుని వీటికి శుభ్రంగా కడిగేసి సున్నం రాసి పెట్టుకున్నామండి. సున్నం రాసుకున్న కంచు మొత్తం ఆరిపోయాక బొట్లతో అలంకరించుకొని మనం చేసి పెట్టుకున్న అనంతకోటి వత్తులను విప్ప నూనెలో మనం చేసుకున్న అనంతకోటి వత్తులన్నింటినీ తడుపుకొని కంచుల్లో సెట్ చేసేసి పెట్టుకోవాలండి. పెద్ద సైజు కంచు ఒకటిగా తీసుకోకుండా దీనిపై ఇంకో చిన్న ప్రమిదను తీసుకొని దాంట్లో కూడా కొన్ని వత్తులను వేసి పెట్టుకోవాలండి. మనం వెలిగించుకునే అనంతకోటి వత్తుల్లో ముత్యం, పగడం, పట్టుదారం పోగుని కూడా వేసుకోవాలండి. అలాగే పంతులు గారికి దానం ఇవ్వడానికి ఇలా వెండి దీపెంత, బంగారు వత్తి, వెండి వత్తిని కూడా చేయించుకోవాలండి. అలాగే వీటితో పాటు మన శక్తి కొలది ఒక ఇత్తడి తాంబూలం కూడా తీసుకోవాలటండి. ఈ ఇత్తడి తాంబూలంలో పంతులమ్మకి అలాగే పంతులు గారికి షెల్లా, టోపీ, దోవతి, అమ్మకి చీర, ఒడిబియ్యం, గాజులు, మనం చేసి పెట్టుకున్న దీపెంత, అందులో బంగారు వత్తి, వెండి వత్తి పెట్టి నెయ్యి పువ్వత్తితో దీపం వెలిగించి దీపదానం కూడా చేయాలండి. వీటితో పాటు భోజన సాహిత్యం కూడా పంతులు గారికి తీసుకెళ్ళాలండి. ఇక పూజా సామాగ్రి విషయానికి వస్తే పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, అగరవత్తులు, నూనె దీపాలు, నెయ్యి వత్తులు, అలాగే ఓ ఐదు తమలపాకులు, రెండు గణపతి పోకలు, వస్త్రం, మంగళహారతి ప్లేటు, ఇలా అన్నింటిని కూడా తీసుకెళ్ళాలండి. అలాగే స్వామి అమ్మవార్ల కోసం షెల్లా, టోపీ, బ్లౌజ్ పీసులు, ఒడిబియ్యం కూడా తీసుకోవాలండి. ఇంకా పూజ కోసం గరికను కూడా తీసుకెళ్ళాలండి. సంధ్య పాత్ర, కలశం చెంబు, పంచామృతాన్ని కూడా తీసుకోవాలండి. వీటన్నింటినీ మనం ఇలా రెడీ పెట్టుకున్నాక పంతులు గారు అక్కడికి వచ్చిన భక్తులందరినీ వరుస క్రమంలో కూర్చోపెట్టి చాలా చక్కగా మంత్ర మంత్రాలు చెప్పుకుంటూ పూజ చేయిస్తారండి. ముందుగా మనకిలా పసుపుతో గౌరమ్మ చేయించిన తర్వాత పంతులు గారు పూజ చెప్పడం స్టార్ట్ చేస్తారండి. మేము పొద్దు పొద్దున్నే ఆలయానికి వెళ్ళడం వల్ల రద్దీ అనేది ఎక్కువగా లేకుండా పూజ అనేది చాలా ప్రశాంతంగా జరిగిందండి. ఇలా గౌరీ గణపతి పూజ తర్వాత అనంతకోటి వత్తులకు కూడా పూజ చేసి వత్తులను వెలిగించామండి. ఇలా పూజ అంతా పూర్తయిన తర్వాత మనం వెలిగించుకున్న అనంతకోటి వత్తులను తీసుకొని గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ వేయాలటండి. ఒక ప్రదక్షిణ వేసిన తర్వాత అక్కడ వత్తుల కుండం ఉంటుందండి. ఆ వత్తుల కుండంలో మనం వెలిగించిన వత్తులన్నింటినీ అందులో వేసేస్తారు. ఈ విధంగా వత్తులు వెలిగించుకునే కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత పంతులు గారికి మనం దానం ఇవ్వడానికి తీసుకెళ్ళినవి దానం చేయాలటండి. అలా దానం ఇచ్చినట్లయితేనే మనకు వత్తులు వెలిగించుకునే ప్రతిఫలం అనేది అందుతుందంటండి. అనంత పద్మనాభ స్వామి ఆలయానికి వెళ్ళే మార్గంలో మనకు దారిలో గణపతి కూడా దర్శనమిస్తారండి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉందండి. ఇలా అనంత పద్మనాభ స్వామి దర్శనం అలాగే వత్తులు ముట్టించుకోవడం అయిన తర్వాత మేమందరం కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నామండి. ఆలయం చుట్టూ అయితే చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉందండి. ఈ విధంగా చాలా ప్రశాంతంగా ఎలాంటి హడావిడి లేకుండా అనంతకోటి వత్తులు ముట్టించుకోవడం అయితే పూర్తయిందండి. చూశారు కదా ఫ్రెండ్స్ వీడియోని. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. అనంతకోటి వత్తులు వెలిగించుకోవడంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. నాకు తెలియకున్నా నేను తెలిసిన వారికి అడిగి మరీ మీకు రిప్లై ఇస్తానండి. Thank you for watching this video. Video చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.